హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త పవన్ కళ్యాణ్కి ప్రమాదం అండి. సో హెలికాప్టర్ ప్రయాణం, ఆ వివరాలు, అసలు ప్రమాదం అయిందా లేదా, హెలికాప్టర్కి ఏమైంది అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచారంలో భాగంగా 2 రోజుల నుంచి జనసేనాని పవన్ కళ్యాణ్తో కలిసి ఉభయ గోదావరి జిల్లాల్లోని సభల్లో పాల్గొంటూ ఉన్నారండి. కూటమికి వస్తున్న ఆదరణను చూడలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన పర్యటనలకు అడ్డంకులు సృష్టిస్తోందని అయితే చంద్రబాబు గారు ఆరోపించారు. పవన్ కళ్యాణ్ సభల్లో పాల్గొనకుండా ఉండేందుకు ఆయన హెలికాప్టర్ను అడ్డుకున్నారని అయితే ఈ విధంగా వెల్లడించారండి. ఈ విధంగా అమలాపురం, అంబాజీపేట సభల్లో పాల్గొనేందుకు రాజమండ్రి విమానాశ్రయం నుంచి పవన్ కళ్యాణ్ హెలికాప్టర్లో బయలుదేరి వెళ్లారు. అయితే ముందుగా ఆ ప్రయాణానికి అధికారులు అడ్డు తగిలాలండి. సో హెలికాప్టర్ నడిపేందుకు వచ్చిన కో పైలట్కు విమానాశ్రయంలో అనుమతికి సంబంధించి పర్మిషన్ లేదంటూ బయటకు ఆపేశారండి ఆయనను. సో దీంతో చంద్రబాబుతో మాట్లాడి ఆయన హెలికాప్టర్ కో పైలట్ను తీసుకురావడంతో అక్కడి నుంచి పవన్ కళ్యాణ్ గారు బయలుదేరి వెళ్ళారు. ఇందులో కుట్ర ఉందంటూ చంద్రబాబు ఆరోపించారండి. అదే కో పైలట్ బేగంపేట విమానాశ్రయంలో తాత్కాలికంగా అయితే అనుమతినిచ్చారని, రాజమండ్రి విమానాశ్రయంలో ఎందుకు అడ్డుకున్నారని అయితే ప్రశ్నించారు. అక్కడ లేని నిబంధనలు ఇక్కడ కొత్తగా ఏమైనా ఉన్నాయా అంటూ నిలదీశారు. ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ చెప్పినప్పటికీ చంద్రబాబు నాయుడు బయట పెట్టడం విశేషం అండి. సో పవన్ కళ్యాణ్ హెలికాప్టర్కు గతంలో కూడా R&B అధికారులు అయితే అడ్డుతగిలారు. హెలిప్యాడ్ విషయంలో అనుమతినివ్వకుండా విపరీతమైన ఆలస్యం చేశారు. ఇప్పుడు ఎన్నికల ప్రచార సభలకు అడ్డు తగిలేందుకు వైసీపీ ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుందంటూ జన సైనికులు అయితే మండిపడుతున్నారు. పిఠాపురం నుంచి తన రాజకీయ కార్యకలాపాలు నిర్వహిస్తున్న పవన్ అక్కడే హెలిప్యాడ్ కూడా ఏర్పాటు చేశారు. అయితే పైలట్, కో పైలట్ విషయంలో అనవసర నిబంధనలు తెరపైకి తెచ్చి షెడ్యూల్ సరిగా సాగకుండా ఉండేందుకైతే చూస్తున్నారంటూ చంద్రబాబు ఆరోపిస్తున్నారు. కూటమి అంటే భయపడుతున్న వైసీపీ ఈ పని చేస్తుందని అయితే ఆయన విమర్శలు ఎక్కువ పెడుతూ ఉన్నారు.